హాయ్ అండి, welcome back to Pradeep cutees channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి భోగి రోజుది అనమాట. భోగి అంతా అయిపోయాక పెడుతున్నాను. అసలు పండగలన్నీ అయిపోయాక పెడతాను వీడియోస్ అన్నీ. అందరికీ తెలిసిందే, ఆడవాళ్ళకి కొంచెం పండగలు వస్తే ఎక్కువ పని ఉంటుంది. మొత్తం మనం రోజు చేసే పని కంటే కొంచెం డబల్ పని చేయాలన్నమాట పండగలు వస్తే. ఇంక మేమైతే త్రీ థర్టీకి లేచిపోయాం అనమాట. ఎందుకంటే మా వీధిలోని పాటలు వేసారు మార్నింగ్, ఎర్లీ మార్నింగే. మేము నార్మల్గా ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని లెగుద్దాం అనుకుంటే వాళ్ళు త్రీ థర్టీకే పెద్ద పెద్ద సౌండ్లు ఎట్టి పాటలు వేసారనమాట. శుభ్రంగా అందరికీ తెలివి వచ్చింది. ఇంకా పిల్లల్ని అయితే ఫాస్ట్గా లేపేసి వాళ్ళకి బ్రష్లు అవన్నీ కంప్లీట్ చేయించి నలుగైతే రాయడం స్టార్ట్ చేశాను. ఈ నలుగు పెట్టింది అస్సలు ఇద్దరు ఉండలేదన్నమాట ఈసారి మాత్రం. మా చిన్నోడు ఏమొచ్చి పెద్దోడు ఏడుస్తుంటే ఎక్కిరించాడు. ఆడికి రాసినప్పుడు మాత్రం ఏడిచాడు అనమాట, గట్టిగా ఏడిచాడు. ఎందుకంటే గట్టిగా శుభ్రంగా పామేసాను. ఇయర్లీ వన్ టైమే కదా పెడతాను నలుగు, అందుకని చెప్పేసి కొంచెం గట్టిగా తోమేశాను. డ్రెస్సులు చూడండి, సేమ్ ఒకలాంటివి వేయడం అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి సేమ్ ఒకలాంటివి వేయడం అలవాటు. భోగి రోజు ఎప్పుడు అక్కే స్టిచ్చింగ్ చేసి మొత్తం అంతా సెట్ చేస్తారు. కానీ ఈసారి కొంచెం స్టిచ్చింగ్కి అసలు లుక్ రావట్లేదు అని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసాను, మీషోలో బుక్ చేసాను అనమాట. మనకి ఫోర్ డ్రెస్సెస్ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చాయి మొత్తం. ఎప్పుడు క్లాత్ తీసి కుట్టడానికే పెద్ద యాతన అయిపోయేది. ఇంక ఈసారి అంత ప్రాసెస్ అవసరం లేదని చెప్పి సింపుల్గా టెన్షన్ పడకుండా ఆన్లైన్లోనే ఒక ఇరవై రోజుల ముందే బుక్ చేస్తాము. ఎందుకంటే మనకి మిస్టేక్స్ ఏమైనా ఉన్నా సరే మళ్ళీ రిటర్న్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఒక ట్వంటీ డేస్ ముందే బుక్ చేసి పక్కన పెట్టేసాము. పిల్లల నలుగురికి డ్రెస్సులు అయితే చాలా బాగా సెట్ అయ్యాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇంకా ఆ రోజు పిల్లలు షాప్కి వెళ్ళి వచ్చేసి అక్కడ భోగి మంటలు అవి వేసుకొని ఇంటికైతే వచ్చేసారు టిఫిన్లు చేసి. పిల్లలకు నలుగు రాయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఆ తర్వాత మా ఆయన కూడా నలుగు రాసాను. మా ఆయన కూడా స్నానానికి వెళ్ళిపోయి కొంచెం పని ఉందని చెప్పేసి బయటికి అయితే వెళ్ళారు. ఇంక ఈరోజు వంట అయితే తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అందులో మా ఆయన అయితే స్వీట్లు తీసుకొచ్చారు చూడండి, మూడు బాక్సులు. మాకు ఈ ఒక్క రోజులో స్వీట్స్ అన్నీ ఖాళీ అయిపోతాయి, ఉంటే విచిత్రం అనమాట. స్వీట్స్ అందరూ చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇంట్లోని. నేనైతే ఎప్పుడు గోరింటకు భోగి నలుగు రాసాకే పెట్టుకుంటాను. ఎందుకంటే నలుగు రాసినప్పుడు మళ్ళీ పోవద్దని చెప్పేసి ఇంకా నలుగు రాసాకే గోరింటకు ఎప్పుడు పెట్టుకుంటాను. పైనే ఉంటుంది మా మేడ మీదే ఇంట్లోనే. ఇలా పండగలు అయినప్పుడు ఇంట్లో ఏమైనా కొంచెం స్పెషల్ అకేషన్స్ ఏమైనా అయినప్పుడు నాకు నచ్చినప్పుడు తెచ్చి పెట్టుకుంటాను అనమాట గోరింటకు అయితే. మధ్యాహ్నం అయితే నేను గోరింట పెట్టేసుకున్నాను. అంతలోపు ఇంకా సాయంత్రం కూడా అయిపోయింది. మళ్ళీ సాయంత్రం టిఫిన్కి అయితే రెడీ చేశాను. టమాటీ చట్నీ చేశాను. మా ఆయనకైతే సేమియా ఉప్మా చేశాను. ఇంక పిల్లలైతే మార్నింగ్ త్రీ థర్టీకి కదా లేచిపోయారు. ఇంకా మధ్యాహ్నం కూడా పడుకోలేదు ఆడుకొని. ఇంకా రాత్రికి ఎయిట్ ఓ క్లాకే పడుకోబెట్టేసాను, ఇద్దరు పడుకుని పోయారు. ఆ నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ పండగ ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి.
మొత్తం ఇల్లు అది ముందు రోజే క్లీన్ చేసుకున్నాం, శుభ్రంగా కడిగేసాం అనమాట. ఇయర్ మొత్తంలో ఒక టెన్ టైమ్స్ కడుగుతాం అనమాట ఇల్లు. దానిలోనే మా స్వీటీకి కొంచెం జుత్తు అది ఊడిపోతుంది, ఇల్లు అంతా దాని జుత్తే ఉంది. ఇంకా మనం ఇల్లు వస్తాం అనుకోండి, ఆ స్టిక్కే ఉంటుంది మొత్తం దాని జుత్తు అంతానా. నేనైతే వీడియో అయితే పెద్దగా ఏం తీయలేదు, జస్ట్ దొరికిన టైంలోనే ఒక త్రీ మినిట్స్ అయితే తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching for more video.